హలో అండి, ఈరోజు నేను ఫిష్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి నా స్టైల్లో. ఫిష్లో పసుపు కొంచెము, సాల్ట్ కొంచెం వేసుకొని క్లీన్గా కడుక్కున్నానండి శుభ్రంగా. తర్వాత ఆయిల్ వేసుకొని ఒక బాండీలో కరివేపాకు, పచ్చిమిర్చి ఒక 5 వేసుకున్నానండి కట్ చేసుకొని. అందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక చిన్న సైజు 2 ఉల్లిపాయలు వేసుకున్నానండి. తర్వాత ఒక టమాటా కట్ చేసి వేసుకోవాలి. ఒక టమోటా అయితే కట్ చేసి వేసుకోవాలండి. అవి బాగా వేగాలి. కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. అవి బాగా వేగుతాయి. సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతాయండి. తర్వాత అందులోనే చెక్క కొంచెము, లవంగాలు ఒక 4-5 వేసుకోవాలండి. అవి బాగా వేగినాక పసుపు 2 స్పూన్లు,
ధనియాల పొడి లేట్ అంటే రోగం ధనియాల పొడి తెచ్చుకోవాలి. పొడి వేసింది ధనియాల పొడి వేసింది.
మెంతి పొడి 1 స్పూన్ వేసుకున్నానండి.
లేట్ చేస్తారు సన్నపొడి వేసుకుని తినేసుకుంటారు. మాకేం మోసులు ఉండదు సన్నపొడి కారం వేసుకుంటాం.
మెంతి పొడి మస్ట్ అండ్ should కదండి చేపల పులుసుకి. తర్వాత కారం పొడి 4 స్పూన్లు వేసుకుంటా అండి. మనం మీకు స్పైసీగా కావాలంటే ఒక 6 స్పూన్లు కూడా వేసుకోవచ్చండి.
చేస్తా ఇడ్లీ వేస్తాం, రౌండ్ వేస్తాం.
స్పైసీ వద్దనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి కారం పొడి. నేనైతే 4 స్పూన్లు వేసుకున్నాను. ధనియాల పొడి కూడా 4 స్పూన్లు వేసుకుంటానండి. బాగా కలుపుకోవాలి. కాసేపు కలిపి అవి వేగేదాకా ఒక 5 మినిట్స్ ఉండాలండి. తర్వాత చింతపండు గుజ్జు తీసుకొని ఒక 2-3 కోడిగుడ్లంత సైజు తీసుకున్నానండి చింతపండు గుజ్జు. అందులో కలుపుకొని పోసుకున్నాను. కొంచెము వాటర్ వేసుకొని తర్వాత కొన్ని వాటర్ చేపలు మునిగేంత వరకు వేసుకోవాలండి. వాటరు చేపలు మునిగేలాగా.
వాటర్ వేసుకున్నాక తర్వాత సాల్ట్ వేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర వేసుకోవాలండి కొంచెము. బాగా కలుపుకోవాలి. మన గ్రేవీ అయితే రెడీ అవుతుందండి. తర్వాత మూత పెట్టుకునేసి కాసేపు ఉడకనివ్వాలి. తర్వాత ఇలా ఉడికిందండి. తర్వాత అందులో ఫిష్ ముక్కలు వేసి దూర దూరంగా వేసుకోవాలండి, ఒకదాని మీద ఒకటి కాకుండా. అందుకే వెడల్పాటి పాత్ర తీసుకోవాలండి ఎప్పుడు కానీ ఫిష్ కర్రీ చేయాలంటే, ఎందుకంటే విరిగిపోకుండా ఉంటాయి ఫిష్ ముక్కలు, చెదిరిపోకుండా వస్తాయి. నేనైతే 1.5 కేజీ ఫిష్ తీసుకున్నానండి. తర్వాత ఎక్కువ కలపకుండా లైట్గా అట్లా కలిపి వదిలేయాలి. మళ్ళీ కలపకూడదండి. కూర అయినాక తర్వాత కూడా కలపకూడదు, అట్లే ఉంచాలి. కలిపినామంటే ముక్కలు విరిగిపోతాయి ఫిష్ ముక్కలు. తర్వాత ప్లేట్ పెట్టేసుకొని కాసేపు ఉడకనివ్వాలండి. ఒక 5 మినిట్స్ అట్లా ఉడికిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. అదిగోండి, ఆయిల్ పైకి తేలాలండి. ముక్క ఉడికిందో లేదో చూస్తున్నానండి. ముక్క అయితే ఉడికింది తెలుస్తూ ఉంది. ఓకే అండి, ఇదే మన ఫిష్ కర్రీ అండి. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి fish curry.
Ammaku Prematho, Friday, 12:30 p.m. to 1 p.m. Separated siblings Kavya and Shravya face twists as Rajiv seeks revenge and Kavya.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఎలా ఉందో తిని చూపిస్తానండి మీకు నేను.
వాళ్ళు వచ్చింది వర్షాన్ని కిడ్నాప్ చేయడానికి.
ఫిష్ అంటే మీలో ఎంతమందికి ఇష్టం అండి? ఫిష్ ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఫిష్ని అందరూ ఇష్టపడతారు మోస్ట్లీ.
వర్షాన్ని తప్పించడానికి
చిన్నపిల్లలు అయితే జాగ్రత్తగా తినాలండి, ముళ్ళు ఉంటాయి కదా.
బ్రదర్, నువ్వు చెప్పేది నిజమేనా?
అవును బ్రదర్.
చాలా అయితే చాలా చాలా సూపర్గా ఉందండి కూర అయితే మాత్రము, చాలా బాగుంది.
దారిలో వస్తుంటే అమ్మని కిడ్నాప్ చేయబోయిన రౌడీలు కనిపించారు.
ఫిష్ ముక్క కూడా బాగా ఉడికిందండి.
వాళ్ళని పట్టుకుని బెదిరిస్తే ఈ నిజం బయటికి కక్కాను.
కాలిపోతుందండి, వేడివేడిగా వేసుకున్నాను కదా, కాలుతోంది.
అసలు వాళ్ళెందుకు వర్షాన్ని కిడ్నాప్ చేయాలనుకున్నారు?
ఎవరో ముక్కోటమ్మ అనే వ్యక్తి వీళ్ళకి డబ్బులిచ్చి వర్షాన్ని ఇంటికి రమ్మని పురమాయించిందట.
ముక్క అయితే చాలా టేస్టీగా ఉందండి. ముళ్ళు ఎక్కువ లేని ఫిష్ తెచ్చారు మా ఆయన.
ముక్కోటమ్మనా?
అంటే ముక్కోటమ్మ మీకు తెలుసా?
మీలో ఎంతమందికి ఫిష్ కర్రీ అంటే చాలా చాలా ఇష్టం అండి?
మరి తనెందుకు వర్షాన్ని కిడ్నాప్ చేయాలనుకుంది?
నాకైతే ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టం అండి.
కోటి రూపాయల కోసం రామలక్ష్మిని పట్టించుకోవటం ఆపడానికి ముక్కోటమ్మ ఇంకేదో ప్లాన్ చేసి ఉంటుంది.
ఎందుకంటే ఫిష్ ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్కి టేస్ట్ బాగుంటుందండి. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ముక్కోటమ్మకి మీనాక్షి అని ఒక కూతురుంది. స్కూల్లో రామనాథంతో కలిసి చదువుతుంది.